మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికుల సోదరి సోదరులారా, క్లాప్ డ్రైవర్లు, పర్మనెంట్ కార్మికులు అందరికీ AP municipal workers and employees federation CIT అనుబంధ సంఘం తరపున ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి సహకారంతో మున్సిపల్ కార్మికుల సమ్మె నేటికి 13వ రోజు జయప్రదంగా జరిగింది. ఈ సమ్మెలో అనేక సంఘాలు కూడా వచ్చి చేరటం మన కార్మికుల బలాన్ని పెంచడానికి, ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి సమస్యలు పరిష్కరించుకోవటానికి తోడ్పడే విధంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మన సమ్మె పోరాటాల వల్ల ప్రభుత్వం ఇప్పటికీ 3 దఫాలు చర్చలు జరిపింది. 3 దఫాల చర్చల్లో శానిటేషన్ కార్మికుల యొక్క జీతభత్యాల్ని 15,000 జీతం, 6,000 రూపాయల హెల్త్ అలవెన్స్ని కలిపి 21,000 రూపాయలు బేసిక్ జీతంగా నిర్ణయిస్తున్నట్టుగా ప్రభుత్వం చెప్పింది. ఒక రకంగా ఇది మంచి నిర్ణయమైనప్పటికీ పెరిగిన ధరలతో పాటు కుటుంబాలు ఇబ్బంది పడతా ఉన్నాయి. దీనికి అనుగుణంగా న్యాయబద్ధమైనటువంటి జీతాలు ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరాం. జీతాలు ఇంకా పెంచలేమని చెప్పినప్పటికీ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేశాం. శానిటేషన్ కార్మికులు చేస్తున్న సేవల్ని, వారి త్యాగాన్ని, వారి ప్రాణాలు పణంగా పెట్టి కరోనాలో కానీ ఇతర సందర్భాల్లో కానీ వరదలు ముంపప్పుడు కానీ ఏ రకమైన సేవలు చేస్తున్నారో మీరు అందరూ గమనించారు. ముఖ్యమంత్రి గారు కూడా వీళ్ళు చేసే సేవకి 1,00,000 రూపాయలు ఇచ్చినా చాలదని చెప్పి చెప్పారు. దేవుళ్ళని కొనియాడారు. అటువంటి కార్మికులకి మేము నిన్నటిదాకా ఇస్తున్న దాన్నే బేసిక్ చేసామని చెప్పే పాత్రలో బేసిక్ జీతం ఇస్తున్నా 21,000 అని చెప్పటం ఇది సరికాదు. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచన చేయాలి. పునరాలోచన చేసి ఆ కార్మికుల యొక్క త్యాగానికి, వారి ప్రజలకు అందిస్తున్నటువంటి సేవలను దృష్టిలో పెట్టుకొని ఒక నెల బోనస్గా ఇవ్వండి, లేదంటే 3,000 2,000 జీతాలు పెంచమని చెప్పేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇప్పటికే విలీన గ్రామాలకు సంబంధించిన వాళ్ళు, రాజధాని ప్రాంత కార్మికులకు బేసిక్ 20,000 21,000 ఇస్తా ఉన్నారు. దానికి సంబంధించిన జీవోని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. వీరితో పాటు ఈరోజు పట్టణాల్లో ప్రజల అవసరాలు తీర్చడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మంచినీరు కానీ, విద్యుత్ దీపాలు కానీ, టౌన్ ప్లానింగ్ కానీ, అట్లాగే ఇతర డ్రైవర్లు, ట్యాంక్ డ్రైవర్లు, మెకానికులు, ఇట్లాంటి రకరకాల కార్మికులు సేవలు చేస్తూ ఉన్నారు. వారికి ఇస్తున్న జీతం అత్యధిక మందికి 15,000లో 85% మందికి 15,000 రూపాయల జీతం మాత్రమే వస్తూ ఉంది. ఈ 15,000 రూపాయల్లో ఇవాళ పెరిగినటువంటి కరెంట్ ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు, అట్లాగే చెత్త పన్ను, పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, మందుల ధరలు, పిల్లల విద్యా ఫీజుల ధరలు అమాంతంగా అనేక రెట్లు పెరిగాయి. కాబట్టి ఆ కార్మికులందరూ కోరుకుంటా ఉన్నారు ఈ ప్రభుత్వాన్ని, పెరిగిన ధరలతో బతకలేకపోతున్నాం, ఇంటి కిరాయిలు కట్టుకోలేకపోతున్నాం, అస్తువిస్తుగా బతుకుతున్నాం, కాబట్టి మా బతుకులు కూడా బాగు చేసుకోవటానికి మమ్మల్ని కూడా ఆదరించండి, మాకు కూడా బేసిక్ జీతం 21,000 20,000 ఇవ్వండి అని అడుగుతున్నారు. అది కాదంటే గత 2022లో పెంచిన జీతం సరిపోవట్లేదు కాబట్టి న్యాయబద్ధమైనటువంటి జీతం ఇవ్వమని చెప్పేసి అడుగుతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, సిఐటియుగా కార్మికులు కోరతన్నది గొంతెమ్మ కోరిక కాదు. మీరు చెప్పారు సమాన పనికి సమాన వేతనం ఇస్తామన్నారు. ఆ సమాన పనికి సమాన వేతనాన్ని ఇంజనీరింగ్ కార్మికులందరికీ కూడా వర్తింపజేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఈ రెండు కొన్ని సమస్యలు ఉన్నాయి కదా, కాబట్టి ఆయన చెప్పింది.
అట్లాగే క్లాబ్ డ్రైవర్లు వెట్టి చాకరీ చేస్తూ ఉన్నారు.
తర్వాత
రోజుకి 11 నుంచి 13 గంటలు చాకరీ చేస్తూ ఉన్నారు. వారికి ఇస్తున్న జీతం 9,000 నుంచి 13,000 ఇస్తూ ఉన్నారు. కానీ చట్టపరమైనటువంటి జీవో, మీరిచ్చినటువంటి జీవో నంబర్ 7 ప్రకారం 18,500 రావాలి. నెల నెలా జీతాలు రావట్లేదు, తక్కువ జీతాలు కూడా. పిఎఫ్ ఎంత కడుతున్నారో, ఈఎస్ఐ ఎంత కడుతున్నారో తెలియదు. కాబట్టి క్లాబ్ డ్రైవర్ల సమస్య కూడా దీన్ని కూడా త్వరితగతిన ఈ పండగలోపు పరిష్కరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వీరితో పాటు కరోనాలోనో, వరదల్లోనో, లేదా కొత్తగా తీసుకున్న కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు, బదిలీ కార్మికులు అనే రకరకాల పేర్లతో పనిచేయిస్తున్నారు. 3,000, 5,000, 6,000, 12,000 ఇస్తున్నారు. ఇటువంటి కార్మికులు చేస్తున్న పనిని పరిశీలించి వారికి కూడా మున్సిపల్ కార్మికులతో పాటు జీతభత్యాలు చెల్లించాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అట్లాగే పర్మనెంట్ కార్మికులు ఉన్నారు. ఆ పర్మనెంట్ కార్మికులకు సంబంధించినటువంటిది కూడా ఈరోజు దీర్ఘకాలికంగా 3.5 సంవత్సరాల నుంచి సరెండర్ లీవుల సమస్య పరిష్కారం కావట్లేదు. ఏ ప్రభుత్వమే చెప్పింది సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేస్తామన్నారు. అది రద్దుగాల జీపీఎస్ పెట్టారు. జీపీఎఫ్ అకౌంట్లు ఓపెన్ చేయట్లేదు. ఇటువంటి అనేక సమస్యలు దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఇటువంటి డిమాండ్లని ప్రభుత్వం నేటికి పలు దఫాలలో జరిగినటువంటి చర్చల్లో వీటి మీద నిర్దిష్టమైనటువంటి హామీలు కానీ పరిష్కార దిశగా కానీ చర్చలు జరగలేదు. అట్లాగే ప్రధానమైనటువంటిది కార్మికుల్ని పర్మనెంట్ చేస్తున్నారు. ఆ పర్మనెంట్ చేసేటువంటి విషయానికి సంబంధించి గతంలో జరిగిన చర్చల్లో అవుట్సోర్సింగ్ వాళ్ళని దశల వారీగా కాంట్రాక్టర్లు తీసుకొస్తామని చెప్పి సుముఖత వ్యక్తం చేశారు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్. కానీ నిన్న జరిగినటువంటి చర్చల్లో దానికి సంబంధించినటువంటిది రాలేదు. సమ్మెకాలం జీతం కానీ, కేసులు ఎత్తివేయటం కానీ, ఇటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం కావాలంటే ప్రభుత్వం పునరాలోచన చేయాలా, కార్మిక సంఘాలతో తిరిగి చర్చలు జరపాలా. చర్చలు జరిపి సామరస్యపూర్వకంగా ఈ సమ్మె డిమాండ్లను పరిష్కరించి సమ్మె నివారించి ప్రజలకి ఏ రకమైన అసౌకర్యం కలగకుండా చూడాలని, అందుకు కార్మిక సంఘాల తరపున మేము ప్రభుత్వం చర్చలు పిలిస్తే చర్చలకు రావటానికి, సమస్యల పరిష్కారానికి మా వంతు సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.